Praise the Lord. ఈరోజు నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. గొప్ప విశ్వాసి, అత సాక్షి కూడా. అతను, అతని యొక్క కుటుంబము, అతడు భూమి మీద ఉండగా చేసిన పని గురించి నేను మాట్లాడాలి అనుకుంటున్నానండి. అతను ఎవరో కాదు, చార్లీ కార్ర్క్. ఆయన తన భార్య అయిన ఎరికా గురించి కొన్ని విషయాలు నేను నాకు తెలిసినవి నేను మాట్లాడాలనుకుంటున్నాను. యాక్చువల్గా నాకు ఆశ్చర్యం కలిగించింది, ఎక్కడో అమెరికాలో ఉన్న అతని గురించి నేను మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, తన జీవిత విధానము, తన జీవితంలో ఉన్న తనకున్న గోల్స్, తను పనిచేసిన విధానము మనందరికీ ప్రతి విశ్వాసకి ఒక ఎగ్జాంపుల్ లాగా ఉందండి. నేను ఫస్ట్ చార్లీ గురించి మాట్లాడతాను, తన భార్య గురించి మాట్లాడతాను, అక్కడున్న వ్యవస్థ గురించి కూడా మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటే చార్లీ గారు అమెరికాలో పుట్టారు, పెరిగారు. అమెరికా వరల్డ్ అనేది, ఆ వెస్ట్రన్ వరల్డ్ ఎంత విలువలు లేకుండా ఉందో మనందరికీ తెలుసు అనమాట. కానీ అలాంటి ప్రపంచంలో కూడా తను తన నిజ రక్షకుడిని తెలుసుకొని, ఊరికే తెలుసుకొని లోపల పెట్టేసుకొని ఆయన రక్షించబడితే చాలు అనుకోకుండా, ఆ విలువలు, ఆ జీవము, ఆ ఉజ్జీవము అందరిలోకి వెళ్ళాలని, అందరూ వాళ్ళ జీవితాలను మార్చుకోవాలని, నశించిపోతున్న యవనస్తులను చూసి ఆయన కదిలించబడి ఆయన స్థాపించిన ఆ సంస్థ కానీ, ఆ ప్రోగ్రాం కానీ, అంటే స్థాపించబడిన తర్వాత అంటే స్టార్టింగ్లో చాలా ఆలోచనలు ఉంటాయండి అందరికీ. దాన్ని ముందుకు తీసుకెళ్ళిన విధానం తను ఎక్కడ డీవియేట్ అవ్వలేదండి. తను ఒక గోల్తో ముందుకెళ్తున్నప్పుడు తనకు ఒక అవకాశం వచ్చింది పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వడానికి. ఎంటర్ అయిన తర్వాత కూడా ఇప్పుడున్న గవర్నమెంట్లో తనకు ఒక మంచి పొజిషన్, అమెరికా ప్రెసిడెంట్ పక్కన ఒక మంచి స్థానం తనకు ఉన్నప్పటికీ తను తన గోల్స్ మర్చిపోకుండా తను ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, తను ఎందుకు ఈ లైఫ్ జర్నీ స్టార్ట్ చేశాడో అంటే విశ్వాస జీవితంలో అనేది మర్చిపోకుండా తను స్ట్రాంగ్గా ఆ బేస్ మీద నిలబడ్డాడు చూసారా అండి. అదే అండి గ్రేట్. ఇప్పుడు అతను అంత హై పొజిషన్లో ఉన్నప్పుడు తను వెళ్ళి మళ్ళా ఒక చిన్న లెవెల్కి వెళ్ళి ఉద్యోగ మీటింగ్స్ పెట్టకుండా, కూటాలు పెట్టకుండా, చిన్న మళ్ళా యూనివర్సిటీలోకి వెళ్ళి చిన్న చిన్న పనులు మళ్ళీ ఎందుకు చేయాలండి? మన వాళ్ళకి ఎంత స్టేటస్ వస్తే ఎంత చేస్తారు. బట్ అతను అక్కడ ఆ స్టేటస్ మెయింటైన్ చేసినట్టుందా? లేదు. తన దేవుని కొరకు తను తగ్గి పౌలు వలె చిన్న చిన్న వాటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ తను ఏ పొజిషన్కి వెళ్ళినా వాటి నుంచి మరలా కట్టుకుంటూ రావాలి యవనస్తుల జీవితాలని అని తను తీసుకున్న నిర్ణయం ఉంది చూసారా అండి. నన్ను ఎంతగానో కదిలించిందనమాట. అలాగే ఈ గొప్ప వ్యక్తి యొక్క విశ్వాసం ఎప్పుడూ కదలలేదండి, ఎప్పుడూ చెదిరిపోలేదు. తనని అంటే ఈ డిబేట్స్లో ఆయన అవమానించినప్పుడు కానీ, వల్గర్గా మాట్లాడినప్పుడు కానీ తను ఏమీ సిగ్గుపడలేదండి. ఎందుకో తెలుసా? తన నిజరక్షకుడు ఎవరో తెలుసు, ఎదుటుగా నిలబడిన వ్యక్తి యొక్క విలువలు అతనికి తెలుసు. అంటే తను ఏ స్థితిలో ఉండాలంటే మాటలు మాట్లాడుతున్నాడో తను అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆ డిబేట్స్లో ఆయన ఆన్సర్ చేయగలిగాడు.
తన దేవుళ్ళు తన స్థానం ఏంటి, దేవుళ్ళు వాళ్ళ స్థానం ఏంటి, వాళ్ళు తెలియక చేస్తున్నారని అర్థం చేసుకోగలిగాడు కాబట్టి తన ఆన్సర్ చేయగలిగాడు. సరే, రెండోది నన్ను కదిలించిన విషయం ఏంటో తెలుసా అండి? తన వైఫ్ ఎరికా గురించి. ఇతను తన రక్షించబడిన తర్వాత ఒక స్ట్రాంగ్ మోటివ్తో ముందుకెళ్తున్నాడు. ఆ అమ్మాయి గురించి నాకు సాక్ష్యం నాకు తెలియదు, కానీ 2012లో ఆమె అమెరికాలో ఒక స్టేట్కి మిస్ అరిజోనాగా ఆమె సెలెక్ట్ అయింది. అంటే ముందు తన జీవితం చూస్తే ఆమె ఎలా ఉంది అంటే ఈ వరల్డ్లో, అంటే ఈ లోకము, లోక ఆశలు, లోకం యొక్క పోకడలో ఆమె నడిచిన వ్యక్తిలాగా అనిపిస్తుంది. అంటే అలాంటి అంటే బ్యూటీ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసిందంటే విశ్వాసం అలా చేయలేరు, చేసిందంటే ఆమెకి అప్పుడు రక్షణ ఉందో లేదో నాకు తెలియదు. అలాంటి వ్యక్తిని మ్యారేజ్ చేసుకున్నాడంటే ఆమె ట్రాన్స్ఫార్మ్ అయింది. ముందు అయిందో తర్వాత అయిందో నాకు తెలియదు, కానీ ఆమె ఇప్పుడు ప్రజెంట్ తను మ్యారేజ్ చేసుకున్న తర్వాత తన అన్ని పాత జీవితం వదిలేసిందట్టు కనిపిస్తుందండి. అంటే ఆ ఫొటోస్లో కానీ ఆమె మాటల్లో కానీ అర్థమవుతుంది, ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకంలో ఉండేటివి శాశ్వతం కాదు, నా రక్షకుడే శాశ్వతము, ఆయన కొరకు పని చేయడమే శాశ్వతం అని తను అర్థం చేసుకొని అంటే ఆమె యూటర్న్ తీసుకుందనమాట. ఆమె యూటర్న్ తీసుకొని తన భర్తతో ఆయన పనిలో ఆమె తోడుగా ఉంది. ఆమె తోడుగా ఉండబట్టే ఆయన పని చేయగలిగాడు. ఇంకా ఆమె తన భర్త చనిపోయిన తర్వాత మాట్లాడిన మాటలు స్టేజ్ మీదకి వచ్చి అవి విన్నప్పుడు ఆమె ఎలాంటి స్థితిలో ఉంది, తను ఎంతగానో ప్రేమించే భర్త చనిపోయినప్పుడు ఆమె ఎమోషనల్ అవ్వకుండా దేవుడు చూపించిన మార్గాన్ని లోకానికి ఆమె చూపించగలిగిందండి. అంత గొప్ప వ్యక్తిగా ఆమె వ్యక్తిత్వము అంటే మౌల్డ్ చేసుకోవడానికి ఆ భర్త కూడా సహాయం చేశాడని నమ్ముతాను. తన భర్త వల్లే తనంత స్ట్రాంగ్ అయింది, తన భర్త యొక్క జీవితాన్ని చూసే తనంత స్ట్రాంగ్ అయిందని నేను నమ్ముతాను. చార్లీ తనను తను కట్టుకోవడం కాదండి, యేసుక్రీస్తు వాక్యంతో తన కుటుంబాన్ని కూడా కట్టాడు, తన భార్యను కూడా తను స్ట్రాంగ్ బిలీవర్గా చేయగలిగాడు. ఇప్పుడు ఇలాంటి మాటలు ఆమె నోట్లో నుంచి వస్తున్నాయంటే తన భర్త వేసిన పునాది అని నేను నమ్ముతాను. సో అంతగా తన కుటుంబాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు. తన కుటుంబాన్నే కాదండి, వ్యవస్థను కూడా మార్చాలనుకున్నాడు అండి. అబార్షన్స్ ఎవరో చేసుకుంటే ఇతనికి ఎందుకండి? అమెరికాలో ఆ సిస్టమ్స్ ఉన్నాయి కదండి, అంటే అవన్నీ నేను అంటే మాట్లాడకూడదు, ఆ గే సిస్టమ్ అలాంటివన్నీ. తనకెందుకండి బాధ? ఎందుకంటే తనకు నిజం తెలుసు కాబట్టి, తనకు రక్షకుడు ఎవరో తెలుసు కాబట్టి, మనం ఎలా ఈ భూమి మీద బతకాలో, ఆ రక్షకుడికి ఇష్టంగా ఎలా బతకాలో తనకు తెలుసు కాబట్టి తను కామ్గా ఉండలేకపోయాడండి. ఒక అగ్ని మండిన తర్వాత అది కామ్గా ఉండలేదండి. 10 మందిని వెలిగించుకుంటే అది కామ్గా ఉండలేదన్నమాట. సో ఆ ప్రాసెస్లో తను ఏంటంటే కామ్గా ఉండలేకపోయాడు. తను పోరాడాడు. యవనస్తులు నశించిపోకూడదు, అయ్యో నరకానికి పోకూడదు, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, చనిపోయినాడు, తిరిగి లేచాడు, మనం అలా బతకడానికి యేసుక్రీస్తు చూపించిన మార్గం బతకడానికి ఆయన పరిశుద్ధాత్మ దేవుని ఇచ్చాడు, ఆయన రిజరక్షన్ పవర్ ఇచ్చాడని ఈ యవనస్తులు తెలుసుకోవాలి. ఈ దేశం, ఈ అమెరికా దేశము ఏ మూలాల మీద కట్టబడిందంటే bible ద్వారా కట్టబడిన దేశము, దేవుని ద్వారా నిర్మించబడిన గొప్ప దేశము. ఈ దేశంలో విలువలు పోయినాయి, ఆత్మీయత పోయింది. ఇలా ఉండకూడదు, తిరిగి మనం రిటర్న్ అవ్వాలి దేవుడి వైపు, యవనస్తులారా వెనక్కి తిరగండి దేవుడి వైపు అని తను వాళ్ళని తిప్పడానికి తను చేసిన ప్రయత్నము చాలా అద్భుతంగా ఉందండి. దాంట్లో తన భార్య కూడా పాల్గొనడం కూడా చాలా అద్భుతంగా ఉంది. సో అలాంటి గొప్ప వ్యక్తి అండి, సమాజం కోసం పోరాడిన వ్యక్తి, దేశం కోసం పోరాడిన వ్యక్తి. దేశం కోసం అంటే ప్రాణం పెట్టడం అంటే ఊరికి చనిపోవడం కాదండి, ఒక సోల్జర్ లాగా తను ఒక ఆత్మీయతలోకి జనాలను తీసుకెళ్ళాలి అని ఆలోచించడం కూడా గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అండి అతను. సో అలాంటి వ్యక్తి చనిపోయిన తర్వాత తన భార్య ఆ కిల్లర్ని, అంటే ఎవరైతే ఆ యవనస్తుడు చంపాడో ఈ చార్లీ గారిని, అతన్ని క్షమించిందండి. యేసయ్య సిలువలో ఎలా క్షమించాడో అలాగే క్షమించిందండి ఆవిడ. అది వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మాత్రమే ఒక వ్యక్తి అలా బిహేవ్ చేయగలుగుతాడు. స్టెఫన్ కూడా చనిపోయే టైంలో యేసుక్రీస్తు ఏం మాట్లాడాడో స్టెఫన్ అదే మాట్లాడాడు. ఇప్పుడు ఎరికా చార్లీ గారు కూడా అదే మాట్లాడుతున్నారు. ఏ జనరేషన్లో అయినా కానీ, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే మనం బిహేవ్ చేసే విధానం అదే అని లోకానికి చూపించిన కుటుంబం అండి అది. ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవడం మనం జ్ఞాపకం చేసుకోవాలి, ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఆమె వాళ్ళ భార్య మిగిలింది భూమి మీద, ఆమె తన కుటుంబాన్ని కట్టుకోవాలి. ఎలా అంటే భర్తను పోగొట్టుకుంది, ఆయన ఆశయాలు అయితే ఇంకా ఉన్నాయి, ఆమె ఆశయాలను కొనసాగిస్తానని చెప్పింది. గొప్ప నిర్ణయం అండి. అలాగే తన పిల్లల్ని కూడా ఆత్మీయంగా పెంచుకోగలగాలి. ఆయన అయితే ఏదైతే అగ్ని జ్వాలను రగిలించిపోయాడో దాన్ని ఇంకా ప్రబలింపచేయాలి. దానికి ఆమెకి స్ట్రెంగ్త్ కావాలి, ఎమోషనల్గా ఆమె స్ట్రాంగ్గా ఉండాలి. సాతాను చేత ఆమె శోధించబడకూడదు. మనం ప్రార్థించాలి, ఆ దేశం కొరకు ప్రార్థించాలి, ఈ సంస్థ కొరకు ప్రార్థించాలి, ఎరికా కొరకు ప్రార్థించాలి, ఆ ఇద్దరు చిన్న బిడ్డల కొరకు ప్రార్థించాలి. ఇలాంటి గొప్ప కుటుంబాన్ని కొరకు మనం ప్రార్థించినప్పుడు మనం ఆశీర్వదించబడతామండి. మన అందరికీ ఆ కుటుంబం ఎగ్జాంపుల్ లాగా ఉందండి. ఆ సంస్థ కూడా మనకి ఎగ్జాంపుల్ లాగా ఉంది. ఈ ప్రజెంట్ ట్రెండ్లో అసలు వాళ్ళ కుటుంబం గురించి కూడా ఆలోచించుకోవడానికి టైం చాలా మందికి లేదండి సోషల్ మీడియా వల్ల. కానీ అలాంటి వెస్ట్రన్ వరల్డ్లో పుట్టి అంత అడ్వాన్స్డ్ అంటే వరల్డ్లో వాళ్ళు ఉండి, తనకంత హై పొజిషన్ ఉన్నా తన విలువలని, తను ఎందుకున్నాడు భూమి మీద మర్చిపోని చార్లీ గురించి, ఎరికా గురించి మనము ప్రార్థించాలా, గుర్తు చేసుకోవాలి. మన ముందు వాళ్ళని ఎగ్జాంపుల్ లాగా పెట్టుకొని మన ఆత్మీయ జీవితాన్ని మనం ముందుకు సాగాలండి. ఆ దేశం కొరకు ప్రార్థిద్దామా? ఆ కుటుంబం కొరకు ప్రార్థిద్దామా? ఎరికా కొరకు మనం ప్రార్థిద్దామా? Praise the Lord.